మేము జగన్కే వేస్తాం మేము జగన్కి తప్పక ఎవరికి గడ్డ పోటీ పానం పోయి ఏం మేము మాకు నాయన ఆయనే నాయన చేసాను ఆయనకే చేస్తాం గ్యారంటీకి జగన్కి మాకు నాలుగు ఓట్లు నాలుగు ఓట్లు జగన్కే మీరు ఎంత దూరం నుంచి వస్తున్నారమ్మా ఇక్కడికి మేము ఆడ కొత్తగా ఇల్లు గుడిసెలు ఆ గుడిసుల్లో ఉంచి ఇక్కడ వస్తాడు కాళ్ళు నిప్పులు పడతాడు వాడికి చచ్చినాడని ఇంటికొచ్చి ఇంటి వాడిని తలుపు దట్టి బియ్యం తలుపు దట్టి డబ్బులు ఇస్తాను అట్టోడి ఇట్ట పని చేసిండు జనం కొంతమంది ముసిలా పడిపోయింది అడ పడిపోయి మంచి ఇచ్చి మొఖం తుడిచి నేనే పోసను బిట్టి అమని ఇచ్చిండు వాడు చచ్చినాడే వాడు దూం తాగల ఇంటికి వచ్చి తలుపు తెట్టి బియ్యం తలుపు తెచ్చి ఇస్తాడు పిచ్చిన ఆ బట్ట ఇచ్చి ఇప్పుడు ఇంత పని చేసిండు ఆకుజన్ కోడికి ఎవరు ఓటు వేస్తారా అసలు రమ్మనాడు ఎవరేస్తాడు ఇప్పుడు ఆ నుంచి నడిచి నడిచిచ్చు కాళ్ళు ఉప్పులు పడుతున్నాడు ఎవరా దొంగనా బట్ట ఓడో పులాలు పెట్టేది ఇప్పుడు ఆయనే ఇంటికి వచ్చిస్తు నీకు ఆ అదేనమ్మా ఇప్పుడు అందరూ అందరిలో కూడా ఇదే చైతన్యం కలిగింది అందరూ కూడా అదే జగన్కి ఓటు వేయాలనుకుంటున్నారు జగన్కి వేస్తాం మేము ఎవరికి ఏం ఓటవు జగన్కి నాలుగు కోట్లు నాలుగు కోట్లు జగన్కి వేస్తాం మేము ఈజే ఇయ్యోడికి గడ్డ పొడికి వాడు ఎన్ని ఎక్కసా వాడు వచ్చినా గనక ఓడికి చూడవు మల్ల మూడు భాగాలు తాపుతాడు వాడు ఆ ఓడు కోటేస్తే వాడు ఎవరు వేయాల్సింది కానీ వేయవు మేము ఇప్పుడు అన్నించి నడిచేస్తాం వాళ్ళు ఇప్పుడు పడతాను ఇల్లు ఇల్లు దట్టి ఇస్తాను జగన్ ఇల్లు దట్టి బీమిచ్చిండ్రు